అనీజీగా అంటే అసంతృప్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బట్ నిజానికి ఏ టైంకి ఏది రావాలో అది వచ్చినప్పుడు they realized, ఓ ఇందుక దీనికోసమా వెయిటింగ్ అంటే. ఐడెంటిటీ క్రైసిస్ కూడా చాలా మందికి ఉంటాయి.
ఉంటుంది.
ఒక వేలో ఐడెంటిటీ రాలేదు అంటే మేబీ దానికంటే మంచి పాత్ ముందే ఉందేమో అని చెప్పేసి చాలా మంది గుర్తించకపోవడమే కొంచెం బాధ.
Always good days are waiting for you.
Yeah!
This is one you have to believe. Second is, ఎవరు ఐడెంటిఫై చేయాలి మిమ్మల్ని? హూ? ఈ రోజు గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ రేపు ఇంకొకళ్ళు వైరల్ అవ్వంగానే ఇంకొకళ్ళు ఎవరు?
ఐడెంటిఫై మనల్ని ఎవరు చేయక్కర్లేదు. మనకి మనం self
Yeah, for you to realize, నా పొటెన్షియల్ మొత్తం నేను వర్క్ చేశాను, నా టాలెంట్ని నేను వాడుకున్నాను, ప్రాపర్ ఛానల్లో పెట్టాను, నేను సక్సెస్ అయ్యాను. ఈ ఫీలింగ్ మీకు రావడం కోసం you can thrive in life, no problem. But మీరు గాడ్ని అడిగేటప్పుడు you should take care of your questions. అంటే మీరు ఐడెంటిఫై అయితే అవ్వకపోతే ఏం ఫరక్ పడదు దేవుడికి. You are his baby, you are so special. ఆయనకి ఐడెంటిఫై అయ్యారా లేదా చూసుకోండి. Whenever you meet God, frame of photo or idol.
మీరు డివోటియా?
I believe a lot. You just ask him, మీకు నేను గుర్తున్నానా? ఇప్పుడు నేను కళ్యాణ్ గారిని కలిసాను అనుకోండి, ఫస్ట్ క్వశ్చన్ నేను ఏం అడుగుతాను? జస్ట్ గెస్. రేపే కలిసాను, sir, do you remember me?
Sir. Yeah.
అంతేనా?
ఆ.
ఇది నేను ఎందుకు do you
మిమ్మల్ని కళ్యాణ్ గారే కాదు, ఏపీ తెలంగాణ మొత్తం గుర్తుపడతారు.
మర్చిపోయాను, నిన్న కూడా ఇన్స్టాలో ట్రెండింగ్ లో వస్తుంది అది, కాళ్ళకి దండం పెట్టేది.
ఆ!
నేను అది సరదాగా స్టోరీ పెట్టాను. Still people are making it trending. ఇంకా జనాలకి ఇంకా ఇది ఈ వేవ్ లోంచి ఇంకా బయటికి రాలేదా అని పెట్టాను.
ఆ!
దానికి రిప్లైస్ వస్తే, అక్క ఇది ఎప్పటికీ ట్రెండింగ్ అక్క అని ఒకళ్ళు, madam, how can we forget this is so beautiful experience, మాకే జరిగినట్టుంది, మా కళ్ళలో నీళ్లు వస్తున్నాయి అది చూస్తుంటే అని ఒకళ్ళు. I'm so happy for the good messages. Actually నాకు తెలిసింది ఏంటంటే శ్వేత, once you're getting popular or you making your name or you making your brand or you making visible, visible is right word, when you are visible, నేను విన్నాను from all my friends or colleagues, ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఎక్కువ నెగిటివిటీ వస్తుంది ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో ఎక్కువ ట్రాల్ చేస్తారు అను, they will put some nasty comments, whatever అని విన్నాను.
హ్మ్. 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 హ్మ్.
నేను కూడా ఒక ఎవరిదైనా వేరే వాళ్ళ ఇంటర్వ్యూ చూసి గబుక్కున్న బై మిస్టేక్ కామెంట్ బాక్స్లోకి వెళ్తే చాలా అసలు జుగుప్సకరమైన కామెంట్స్ కూడా నేను చదివాను వేరే వాళ్ళ వీడియోస్కి. నేను ఒక పక్కన భయం నాకు, ఇలా ఎవరైనా రాస్తే నేను తట్టుకోలేనేమో అని నాకు ఒక భయం. కానీ luckily if I read 100 messages, 98 are positive. See that ratio, 98 are extremely positive. మామూలు పాజిటివ్ కూడా కాదు. Madam, can I take a selfie because you touched my God, I want to touch you.
ఆహా!
And అమ్మ నీ కళ్ళలో ఆనందం చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయని ఒక పెద్ద ఆమె. I know you are an inspiration. నేను ఇంకా లైఫ్లో కళ్యాణ్ గారిని కలవలేను అనుకున్నాను, బట్ నా ఏజ్ గ్రూప్లో ఉన్న ఒక అమ్మాయి, మిమ్మల్ని చూసాక నాకు ధైర్యం వచ్చింది, నేను ఒక రోజు కలుస్తాను అని ఒక అమ్మాయి.
ఆ!
సో ఇలాంటి messages, like, "I want work with you, madam, as your driver or as your assistant" అని కొంతమంది. I will send you the screenshots.
<laughs>
ఇలాంటివి చూస్తుంటే నాకు అనిపించింది, ఓ my God, ఏం నెగిటివిటీ ఎక్కువ లేదు అసలు. యాక్చువల్లీ చాలా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ ఫుల్ పాజిటివ్ పూనకంలో ఉంటారు ఎప్పుడు. So they don't take anything negative or they don't take anything to
general గా మీకు మెసేజెస్ చేసే వాళ్ళంతా కూడా అక్కడ ఫ్యాన్స్ ఉన్నారు.
కామెంట్స్ లో కూడా.
కామెంట్స్.
ఇప్పుడు నేను మీ ఇంటర్వ్యూ ఇచ్చానా, కింద కామెంట్స్ వస్తాయి కూడా, అవి కూడా ఈ టాపిక్ మీద అంత పాజిటివ్ గానే వచ్చాయి. అది I'm very happy.
ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. ఈ రోజు మార్నింగ్ ఆఫీస్ కి రాగానే ఎవరో సమ్ వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు అనమాట, ఎవరు మేడం గెస్ట్ ఈ రోజు అని చెప్పి. సో నివిత అని ఒక యాక్టర్ ఉంటారు ఆవిడ అన్న. నివిత నివిత అంటే మొన్న దసపలాలో pawan kalyan ఆ కర్లీ కర్లీ హెయిర్, ఓకే, ఆమె పేరు నివితానా మేడం?
<laughs>
మీరు ఇన్ని మూవీస్ చేసినప్పుడు ఆయన పాపులారిటీ అంతా ఒక ఎత్తు అయితే, మొన్న దసపలాలో ఈవెంట్ లో ఆయన పాపులారిటీ ఒక ఎత్తు.
Seriously, maybe that is the reason కళ్యాణ్ గారు called me on stage. నా సీన్ కి, నేను పడ్డ కష్టానికి మేబీ ఈ అమ్మాయికి అంత పేరు రాలేదేమో అని ఆయన మనసులో నాకు I deserve more name అని ఆయనకి అనిపించి స్టేజ్ మీద పిలిచి మీడియాకి పరిచయం చేసి ఫోటో ఇచ్చి పంపించేయకుండా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోమని, నేను వెళ్ళిపోతుంటే కూడా "No, no, no, you have to sit, you are the part of the team" అని చెప్పారు. If you have seen, మీరు ఉంటే అక్కడ.
నేను చూసాను.
సో వెళ్ళిపోకుండా ఇవ్వలేదు, సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు అయిపోయిన తర్వాత.
అది ఓకే, బట్ నేను మిమ్మల్ని ఆ రోజు అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అందరు వెళ్ళిపోయారు వాళ్ళు, బట్ మీరు ఒక సమ్ అంటే మీకు కొంచెం ఏదో నమ్మలేని విధంగా కూర్చొని ఉన్నారు.
ట్రూ, నేను నమ్మలేదు.
<laughs> లైక్ అంటే సమ్ అది మీ లోపల మీకు ఏం నడుస్తుంది అన్నది మాకు తెలియదు కానీ, but you are completely
ట్రూ. I'm unable to think it is happening.
even
ఇది జరిగింది, నాకు ప్రాసెస్ అవ్వట్లేదు, ఇది జరుగుతుంది, నాకు అది వెళ్ళట్లేదు నా సిస్టమ్ లోకి.
మా వాళ్ళే మీకు కొంతమంది వచ్చి వాటర్ కూడా ఇచ్చారు.
వాటర్ ఇచ్చారు, టిష్యూలు ఇచ్చారు. Oh my God, media was so sweet, so sweet.
<giggles>
వచ్చి అందరూ, no, it's not about water ఇవ్వడం కూడా, we understand what you're going through, మాకు అర్థం అవుతుంది, no, we so happy for you. నాకు తెలిసి మీడియా యూజువల్ గా అందరూ మీడియా అంటే no, they just no run for the TRPs, ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ నెగటివ్ ఇది ఉంది కదా ఇండస్ట్రీలో కానీ బయట కానీ. కానీ నాకు ఆ రోజు నుంచి మీడియా మీద ఉన్న ఒపీనియన్ మారిపోయింది. They are so, the only reason, Shweta, they felt so happy for my happiness.
మంచి వాళ్ళమండి మేము.
అవునవును, చాలా మంచి వాళ్ళు.
మేము అడిగే కొన్ని క్వశ్చన్స్ ఎక్కడో వైరల్ అయ్యి మమ్మల్ని విలన్లు చేస్తారు కానీ బయట.
టీఆర్పీ కోసం ఇది చేస్తారు, అది చేస్తారు అని ఉంటుంది కదా. Maybe I don't know that may be demanded in your business, I don't know. But ఆ రోజు మీడియా మాత్రం మీడియాలా బిహేవ్ చేయలేదు. They also behaved like their own personal.
వినండి, ట్రోల్ చేసే వాళ్ళంతా ఇలాంటి వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు మా గురించి చెప్తే అట్లీస్ట్.
<laughs> పర్సనల్ లైఫ్ లో వాళ్ళ బ్రదర్ కో వాళ్ళ సిస్టర్ కో అదే జరిగితే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. మీడియా ఆ రోజు నా కోసం అంత హ్యాపీ ఫీల్ అయ్యారు. వెళ్ళిపోవాలి వాళ్ళు, వెళ్ళిపోకుండా అలా ఉండిపోయారు. అసలు actually they have to go, it's over. కానీ ఉండిపోయి they were laughing with me, they were sharing that moment with me. అది నాకు అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. The media love చూసాక అప్పుడు ఓహో ఇది నాకు జరిగింది, అందుకే వీళ్ళు వచ్చి ఇలా చెప్తున్నారు అని నాకు అప్పుడు ప్రాసెస్ అయింది. But the minute he asked me to sit on the dais, I felt very emotional. ఎందుకంటే I did not think that I deserve to sit on the dais. నేను చేసిన రోల్ చాలా చిన్నది, నా ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ, యాజ్ అన్ యాక్టర్ నాకున్న ఫెమిలియారిటీ తక్కువ. I did not make my name yet. మీరు అన్నారు కదా నివిత అనగానే ఎవరు గుర్తుపట్టలేదు, that is the situation of mine.
Actually I
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.